శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. కార్తీక పురాణము 1వ అధ్యాయము జనక వశిష్ఠ సంవాదము. వశిష్ఠ మహాముని తన ఆశ్రమముకు పోవుచు జనక మహారాజు గృహము చేరెను. మహామునిని చూసి జనక మహారాజు ఎంతో సంతోషంతో సాష్టాంగ దండ ప్రణామములు చేసి తన పాదములు కడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకొని, మీ రాకతో మా రాజ్యం అంత పావనమైనది మునీశ్వర అని రాజు అనెను. మునీశ్వరుడు ఎంతో సంతోషంతో, ఓ రాజోత్తమ, నేను మా ఆశ్రమముకు పోచున్నాను. రేపు మా ఇంటి వద్దర యజ్ఞము జరుగును. దానికి కావలసిన ద్రవ్యమును మీరివ్వగలరని అనను. అప్పుడు జనక మహారాజు ఇలా అంటున్నాడు, మునీశ్వర, మీకు కావలసిన ద్రవ్యమును మీకు ఎంతైనను సంతోషముతో ఇస్తాను. కానీ నా కోరిక ఒకటి ఉంది. మీరు ఎంతో గొప్ప మహాముని, మీకు తెలియని ధర్మరహస్యములు లేవు. మాకు కార్తీక పురాణము యొక్క మహత్యమును చెప్పండి అని రాజు అనగానే వశిష్ఠ మహాముని ఇలా అంటున్నాడు, ఓ రాజా, పూర్వపుణ్యము వలన సత్వశుద్ధి కలుగును. సత్వశుద్ధి కలిగిన పుణ్య మార్గమును అభిలాష కలుగును. లోకానికి ఎంతో ఉపకారమైన ఈ మాట నువ్వు అడగడము నాకు చాలా సంతోషకరముగా ఉంది. ఈ కార్తీక పురాణము మీరు విన్నంతనే పాపములు నశించును, సత్వగుణము కలుగును. రాజా వినుము. సూర్యుడు తులారాశి అందుండగా కార్తీక మాసములో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనసుతో ఏవి చేసినను అవి అక్షయమవుగాక అని మునీశ్వరులు చెప్పిరి. కార్తీక వ్రతమును తులా సంక్రమణము, సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకొని గాని, కార్తీక శుక్ల ప్రతిప్రతి మొదలుకొని గాని ఆరంభించి నెల రోజులు చేయవలను. ఆరంభమందు, ఓ దామోదరా, నేను కార్తీక వ్రతము ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయుము అని సంకల్పము చేసి కార్తీక స్నానం ఆచరించవలెను.
కార్తీక మాసంలో సూర్యుడు తులారాశి నందు ప్రవేశించుట చేత గంగ ద్రవరూపమును ధరించి సమస్త నదీ జలములందును ప్రవేశించును. చెరువులందును, బావులందును, చిన్న కాలువలందును హరి నివసించియుండును. రాజా, కార్తీక వ్రతమును అన్ని వర్ణాల వారు చేయవచ్చును. ఔపాసనము గావించి బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంఖచక్రములను ధరించిన హరిని భక్తితో సాలగ్రామమందు షోడశోపచారములతో పూజించవలెను. కార్తీక పురాణము పఠించి విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి దేవతలకు వేశ్వదివమును నెరవేర్చి భోజనము చేసి ఆచరణను గావించి తరువాత పురాణ కాలక్షేపమును చేయవలెను. సాయంకాలం కాగానే ఇతర వ్యాపారములన్నింటినీ ఆపివేసి శివాలయమందుగాని తన శక్తి కొలది దీపములను పెట్టి భక్షభోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రము గాని శివస్తోత్రమును గాని పఠించి నమస్కారములాచరించవలయును. ఎవడు కార్తీక వ్రతమును భక్తితో చేయుచున్నాడో వాడు పునరావృత్తి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వజన్మార్జితములున్న ఈ జన్మార్జితములున్నను సమస్త పాపములు కార్తీక వ్రతం ఆచరించిన ఎడల నశించును. అదే విధముగా కార్తీక వ్రతమును ఆచరించిన వారిని చూసినను కూడా వారి పాపములు తొలుగును. ఈ విధముగా కార్తీక పురాణము 1వ అధ్యాయము.